హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో నోరూరించే చింత చిగురుతో పప్పుని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులోకి కందిపప్పుని వేసుకోవాలి. అయితే నేను ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసే కందిపప్పు కాకుండా ఇక్కడ నేను మసూర్ దాల్ని యూజ్ చేస్తున్నాను. మీకు ఈ ఎర్ర కందిపప్పు నచ్చకపోతే రెగ్యులర్గా యూజ్ చేసుకునే కందిపప్పుని ఈ ప్లేస్లో వేసుకోవచ్చు. సో అదైతేనే బాగుంటుంది. బట్ మాకు ఇది అలవాటు కాబట్టి నేనైతే ఇది ఎక్కువగా రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాను. ఇప్పుడు దీన్ని ఒకటికి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ నీళ్ళని పోసుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపును వేసుకొని కుక్కర్ పైన లిడ్ పెట్టుకొని ఈ పప్పుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడైతే త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చింత చిగురుని తీసుకోవాలి. ఈ చింత చిగురు డైరెక్ట్గా వేసుకోకూడదండి. దీన్ని ఈ విధంగా నలుపుతూ ఆకులన్నీ రాలేటట్టుగా, అదేవిధంగా ఇందులో ఉన్న పుల్లలన్నీ ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఇట్లా డైరెక్ట్ కనుక వేసామంటే పప్పు మొత్తం పుల్లలు పుల్లలుగా ఉంటుంది కాబట్టి దీన్ని ఆకుని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకునే పద్ధతి ఇదండి. సో ఆకులంతా ఈ విధంగా శుభ్రం చేసుకొని ఇప్పుడు దీంట్లో ఉన్న పుల్లలన్నీ, చిన్న చిన్న పుల్లలన్నీ తీసేసుకోవాలి. జస్ట్ ఇట్లా నలిపితే చాలు, ఈజీగా మనకి ఈ విధంగా వచ్చేస్తాయి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ పప్పుని లిడ్ లేకుండా కుక్కర్ పైన ఈ పప్పుని మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు చింత చిగురిని మనం శుభ్రం చేసుకోవాలి. ఒక గిన్నెలోకి చింత చిగురిని వేసుకొని నీళ్లు పోసుకొని ఈ విధంగా గట్టిగా పిండుతూ ఈ పప్పులోకి వేసేసుకోవాలి చింత చిగురిని. అయితే శుభ్రం చేసేటప్పుడు మీరు పొరపాటున కూడా చిల్లులు గిన్నెలోకి వేసుకోకూడదు. ఇదంతా పొట్టు పొట్టుగా ఉంటుంది కాబట్టి చిల్లుల నుంచి చింత చిగురు అనేది బయటకు వస్తుంది కాబట్టి గిన్నెలోకి వేసుకొని శుభ్రం చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ముక్కలుగా పప్పులోకి వేసుకోవాలి. చింత చిగురు వేయంగానే రెండు నిమిషాలకే చింత చిగురు చక్కగా ఉడికిపోతుందండి. కాకపోతే ఇక్కడ ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదా, ఇవి కూడా మగ్గే విధంగా మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు స్పైసీనెస్ కోసం ఇక్కడ నేను పచ్చిమిరపకాయలని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి వేసుకుంటున్నాను. అదేవిధంగా ఎండు కారం కూడా వేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గే విధంగా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్ళను పోసుకోవాలి.
ఇలా లిడ్ పెట్టకుండా ఊరికే పైన ఈ కుక్కర్ మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు పప్పు కన్సిస్టెన్సీ ఏ విధంగా జారుగా ఉండాలంటే జారుగా, లేదా మీడియంగా ఉండాలంటే మీడియంగా కాస్త నీళ్లు పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ బదులుగా నేను ఊరికే ఈ విధంగా లిడ్ పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా లిడ్ పెట్టుకుంటే పప్పు అనేది చక్కగా ఉడుకుతుంది. అదేవిధంగా ఈ విధంగా ఓపెన్ చేసామంటే పప్పు అనేది పైకి చిదుముతుంది కాబట్టి మూత పెట్టి ఇవన్నీ చక్కగా ఉడికేటట్టుగా ఉడకనివ్వాలి. పచ్చిమిరపకాయలు, అదేవిధంగా ఉల్లిపాయలు ఇవన్నీ చక్కగా ఉడికిపోయేటట్టుగా ఉడికించుకోవాలి. ఇవన్నీ చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా పోపును పెట్టేసుకోవడమే. ఇప్పుడు రుచి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ ఓకే అయితే ఫైనల్గా ఇందులోకి మనం పోపును పెట్టేసుకుందాము. ఇక్కడైతే అన్నీ సమానంగా ఉన్నాయండి. ఇప్పుడు స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. ముందుగా ఆవాలు, మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, అదేవిధంగా రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకొని ఫైనల్లీ ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత ఈ పోపుని పప్పులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా పప్పులోకి వేసుకొని అంతా పోపు కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన chinthachiguru pappu రెడీ. మీరు కూడా ఈ chinthachiguru pappuని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.